ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళు సిటీకి వచ్చి ఒక పది చోట్ల ఇటువంటిది వేశారనమాట స్టాల్. చూడండి, folding stool ఇది. ఇది ఆల్రెడీ మనం రెండు సార్లు మన వీడియోలో చెప్పాము కూడా, చేశాము, కానీ ఎవరు నమ్మలేదు. ఎంత ప్రాఫిట్ అనుకుంటున్నారు? చిన్నది ఎంత చెప్తున్నారంటే మూడు వందల యాభై, పెద్దదైతే ఐదు వందలు చెప్తున్నారు. సో బేరమాడి తీసుకోవచ్చు తగ్గించి. నేను కా అంటే సేమ్ చెప్పిన రేటే ఏమి ఇవ్వరు వాళ్ళు, ఎప్పుడు ఎక్కువ చెప్తారు, మన వాళ్ళు బేరం ఆడతారు, అది కామనే. కాకపోతే మనకి చిన్నది folding stool ఎంత పడుద్ది? నూట పది రూపాయలు పడుద్ది. పెద్దది folding stool ఎంత పడుద్ది? నూట యాభై రూపాయలు పడుద్ది. వీళ్ళు ఎంతకు అమ్ముతున్నారు? చిన్నదైతే మూడు వందల యాభై, పెద్దదైతే ఐదు వందలు అని చెప్తాం చెప్పి అమ్ముతున్నారు. అంటే ఎంత అంటే ఇప్పుడు మూడు వందల యాభై అంటే బేరమాడి రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై అలా కొంటారు. అదే పోనీ రెండు వందల యాభై కొన్నారనే అనుకుందాం. అదే పెద్దది అనుకోండి ఐదు వందలు అంటున్నాడు, నాలుగు వందలకి అలా తగ్గిస్తారు, లేకపోతే మూడు వందల యాభైకి బేరమాడే విధానాన్ని బట్టి అవి ఎంత ప్రాఫిట్ ఎలా చూసుకున్నా ఒక పీస్ మీద నూట యాభై రూపాయలు అయితే ఆదాయం సంపాదిస్తున్నారు. అంటే రోజుకి ఒక పది స్టూళ్ళు అమ్మినా కూడా ఎంత, పదిహేను వందల నుంచి రెండు వేలు, నెలకి ఎంత అరవై వేలు. వీళ్ళు పది స్టాళ్ళు పెట్టారు, పది స్టాళ్ళు సిటీలో సుమారు నేనే ఒక నాలుగైదు స్టాళ్ళు చూసా వీళ్ళది. ఇంకా అంటే నేను చూసింది కాకుండా ఇంకా ఎక్కడెక్కడ ఎన్ని స్టాల్స్ పెట్టుంటారో ఒకసారి ఊహించుకోండి. నాకు తెలిసి ఒక పది స్టాల్స్ ఉంటాయి ఈజీగా. అంటే స్టాక్ మొత్తం తీసుకొని వచ్చి ఒక పాయింట్లో పెట్టుకొని ఒక వ్యాన్లో పెద్ద ట్రక్లో పెట్టుకొని అక్కడక్కడ స్టాల్స్ పెట్టుకుంటూ వస్తారు. ఉదయం పూట అక్కడక్కడ దించేసి ఒక్కొక్క మనిషి ఒక్కొక్క స్టాల్ దగ్గర ఉంటారు. మళ్ళీ సాయంత్రం పూట అన్ని కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోతారనమాట. సో ఎంత ప్రాఫిట్ చూడండి. ఇదే మోడల్ నేను చెప్పాను. ఇంకొకటి, ఈ folding stool లోకల్గా మనకు దొరకదు ఒకటి, రెండోది దొరికినా చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి అటువంటి ఐటెం తీసుకొని వచ్చి అమ్ముతున్నారు. ఓకేనా? అంత ప్రాఫిటబుల్ బిజినెస్. మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్లో ఒకసారి ఓపెన్ చేసి చూడండి, సప్లయర్స్ చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ పెట్టున్నారు. సో ఎవరు తక్కువ రేట్ పెట్టున్నారో వాళ్ళ అడ్రస్ కనుక్కోండి ఫస్ట్, ఓకేనా? ఫోన్లో కాదు, డైరెక్ట్గా వాళ్ళకి ఫోన్లో మాట్లాడి వాళ్ళ షాప్ అడ్రస్ లేకపోతే ట్రేడింగ్ ఎక్కడ మీ స్టాక్ పాయింట్ అని కనుక్కొని ఆ స్టాక్ పాయింట్కి డైరెక్ట్గా వెళ్ళండి. ఏదైనా కూడా ఆన్లైన్లో డబ్బులు చెల్లించొద్దు, ఎవరికి చూడకుండా, మనిషిని చూడకుండా డైరెక్ట్గా వెళ్ళండి. వెళ్ళి వాళ్ళని కలవండి, ముఖాముఖి కలిసి మొత్తం కూడా చూడండి. చూసి క్వాలిటీ చెక్ చేసుకొని అప్పుడు మీ దగ్గర ఎంత ఇన్వెస్ట్మెంట్ ఉందో దాన్ని బట్టి ఎన్ని కొనాలి అనుకుంటున్నారో ఫస్ట్ మీరైనా వంద రెండు వందల పీసులు తీసుకుని వచ్చి రెండు మూడు చోట్ల స్టాల్ పెట్టాలి సిటీలో, గుర్తుపెట్టుకోండి. ఒక్క స్టాల్ అంటే పనికిరాదు, రెండు చోట్ల పెడితేనే మనం ఒక లక్ష రూపాయల వరకు కూడా సంపాదించుకునే అవకాశం ఉంది. ఆ రెండు స్టాల్ కూడా సిటీలో వేరే వేరే ప్రాంతం కవర్ అయ్యేలా ఉండాలి, కనీసం ఐదారు కిలోమీటర్ డిస్టెన్స్ అయినా ఉండాలన్నమాట. ఇటువంటి బిజినెస్ మీరు కూడా ఎంచుకొని చేయొచ్చు. వాళ్ళందరూ చేస్తున్నారంటే ఆదాయం రాబట్టే కదా. పదివేలకో పదిహేను వేలకో ఇంత దూరం వచ్చి వాళ్ళు సేల్ చేయరు. ప్రాఫిట్ నెలకి పదిహేను వేలు పదివేలు ఉంటే అక్కడే ఎక్కడో టీ షాప్లోనో ఏదో ఒక షాప్లో పనిచేసుకుంటారు. పెద్ద మొత్తంలో ప్రాఫిట్ ఉంది కాబట్టే ఇంత దూరం వస్తున్నారు. ఎక్కడో చాలా లాంగ్ నుంచి, మహారాష్ట్ర, రాజస్థాన్ నుంచి వస్తున్నారు వీళ్ళు. కనుక మీరు కూడా ఇటువంటి బిజినెస్ ఎంచుకోవచ్చు, చక్కగా మీరు కూడా సంపాదించవచ్చు.